హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
When coming to politics, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నిన్న సబితా ఇంద్రారెడ్డి గారిని మాట్లాడించలేదని అటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఏదైతే వాళ్ళు ధర్నా చేపట్టారో అండ్ వాళ్ళు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈవెన్ ఎత్తుకొని లోపలికి వెళ్ళి వేసుకోవడం జరిగింది. సో కర్మ రిటర్న్స్ అన్న మీరు భావిస్తున్నారా?
కర్మ రిటర్న్స్ అంటే కూడా దాన్ని ఇంకా చెప్పాల్సిన పదాలు ఇంకా ఇంకా తక్కువ స్థాయి పదాలు అని ఉంటే బాగుంటుంది.
ఇంకా తక్కువ స్థాయి.
వీడికి కర్మ ఏంటి, వీళ్ళకి కర్మ ఏంటి? పదేళ్ళు వీళ్ళు ఏమి విరగదీశారని సర్వనాశనం చేశారు.
ఉమ్,
ఒక మంచి డెవలప్మెంట్లో ఉన్న స్టేట్ని ఎటూ కాకుండా చేసేసి కూర్చున్నారు మొత్తం దొబ్బి తిని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసినా కొట్టినా కర్మ రిటర్న్ అనాల్సిన అవసరం లేదు. గతంలో వీళ్ళు ఇబ్బంది పెట్టారు రేవంత్ రెడ్డిని, అది వీళ్ళు రాజకీయంగా ఇబ్బంది పెట్టాల, పర్సనల్ గ్రడ్జ్ అది.
అవును. ఉమ్, ఉమ్,
సో పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకునేవాడు ఎవడు రాజకీయ నాయకుడు కాదు.
ఉమ్,
సో వీళ్ళ నేను కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ రాజకీయ నాయకులుగా నేను ఎప్పుడూ చూడలే.
ఉమ్,
ఏదో వాళ్ళ అదృష్టం బాగుండి ఏదో నినాదాన్ని పట్టుకొచ్చి దాన్ని ఎమోషన్ని క్యాచ్ చేసుకొని అయ్యారు. పదేళ్ల పాటు ఏదో విచ్చలవిడిగా విర్రవీగి విర్రవీగి ఏదో చేశారు. ఒక్కడు కూడా అడ్రస్ లేనోడు ఉంటాడండి. వీళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళు గెలిచినప్పుడు చూస్తే ఒక్కడు కూడా అడ్రస్ ఉండదు.
ఉమ్,
ఆడెవడో వాడికి కూడా తెలియదు సీరియస్గా చెప్పాలంటే.
ఓకే.
అలాంటి వాళ్ళందరినీ పెట్టుకున్న వాడు ఎమ్మెల్యేకి ఆ మంత్రి ఈ మంత్రి ఈ మంత్రి ఏం చేస్తారో తెలియదు వాళ్ళంతా కూడా. ఇప్పటికి కూడా మేము గతంలో టీఆర్ఎస్లో మాజీ ఎమ్మెల్యే అండి, ఎవడరా వీడు అన్నట్టు అట్లా ఉంటుంది ఫేస్లో.
ఉమ్,
మనకి గతంలో మన ఇప్పుడు సరే ఇప్పుడు మహామహులందరూ ఈ పార్టీకి వచ్చారు. ఇప్పుడు Sabithamma great, she is a very good lady, నేను ఒప్పుకుంటా.
అవును.
కానీ ఎందుకు ఈ పార్టీలో ఉన్న పాపానికి రేవంత్ రెడ్డితో కొట్లాడుతుంది, కానీ ఆవిడ కూడా పర్సనల్గా ఏమి ఉండదు. Because తను కూడా ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఆవిడే.
ఉమ్, అవును.
వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ గారికి శ్రేయోభిలాషులే. అండ్ ఎక్స్ డి శ్రీనివాస్ గారు కూడా ఇటు వచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చారు. అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారు ఇటు వచ్చారు. కే కే కాకా అందరు కూడా అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళే తప్పితే వాళ్ళు కూడా ఎందుకు వచ్చారు? రీజన్ నువ్వు నిన్ను మెచ్చి కాదు, నీ పింక్ కలర్ నచ్చి వావ్ భలే ఉంది అని కాదు రాలా, నీ అందచందాలు చూసి కూడా రాలా.
ఉమ్,
ఎందుకు వచ్చారు అంటే నువ్వు అధికారంలో ఉన్న పాపానికి నీ దగ్గర రావాల్సి వచ్చింది. రీజన్ వీళ్ళు గెలవడానికి ఆ రాజకీయ మన వాళ్ళ నియోజకవర్గంలో గెలిచే ముందు కొన్ని హామీలు ఇస్తారు, ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని.
ఉమ్, అది చేస్తా. అవును.
వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండదు. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ అధికారంలో పార్టీలోకి వెళ్ళాలి.
ఖచ్చితంగా.
ఆ పార్టీ మీద మోజుతో కాదు, ప్రజలకు ఏదో పీక ఇరగదీసే లెవెల్లో చెయ్యాలని.
ఉమ్,
అది చెయ్యకపోతే వీడు మళ్ళీ నెక్స్ట్ టైం గెలిపిడు, ఓడిపోతాను నేను.
అవును. అవును.
సో వీడికి ఆ మంచి చేయడానికి ఈ పార్టీలోకి వెళ్తారు. వెళ్ళే ముందు డిమాండ్లు పెట్టుకుంటారు, నేను చేరుతాను ఈ పార్టీలో, నాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి నెరవేరుస్తావా?
ఉమ్,
వాడు ఓకే అంటే వీడు వెళ్ళి చేరతాడు.
ఉమ్, ఓకే.
అలా వీడి పని ఇక్కడ అవుతుంది, అన్ని పనులు అవుతాయి, మళ్ళీ గెలుస్తాడు.
ఉమ్,
ఆ టైంలో వీళ్ళ ప్రభుత్వం ఉంటుంది లేనిది తర్వాత సంగతి.
అర్థమైంది.
అప్పుడు ఇంకే ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో వెళ్తారు.
ఆ ఓకే.
వాళ్ళ వాళ్ళ నీడ్ అది, యాక్చువల్గా అది నీడ్.
హ్మ్.
అంతేగాని వీళ్ళ మీద మోజుతోనో వీళ్ళ అందం నచ్చో లేకపోతే వీళ్ళ పార్టీ అబ్బా భలే ఉంది అనుకుని ఎవ్వడు రాడు.
ఓకే.
అందుకే వచ్చారు పదేళ్ళు. తర్వాత వీళ్ళని చూసి ఏంటి అమ్మోరు నాయనో మాకు తెలియకుండా ఇన్ని చేశారని అందరి ఫోన్లు ట్యాపింగ్లు చేశారు, అందరి ఫోన్లు.
అవును. ఈవెన్ నిజంగా ఇప్పుడు ఆ ఫోన్ టాపింగ్ విషయం ఏదైతే వచ్చిందో, ఏదైతే ఒక cinema industry, Telugu film industry గురించి టాపిక్ వచ్చిందో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కొన్ని పీపుల్స్ కూడా ఫోన్ ట్యాపింగ్‌లు జరిగినియి. అండ్ దాని గురించి ఒక ప్రస్తావన వచ్చింది. కట్ చేసి కేటీఆర్ గారిని అడిగితే అసలు నే నాకేం అవసరం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఫోన్ ట్యాపింగ్ చేయడానికి? నాకసలు అవసరమే హ్మ్.
మరి నీకు కాకపోతే మీ నాన్నకు అవసరమా? ఆయనకేమన్నా మోజు వచ్చిందే లేట్ వయసులో ఘాటు సొగసులు ఏమన్నా రోజు?
హ్మ్.
మరి ఆయనకేం అవసరం?
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్లు చేశారు.
ఓకే.
ఫోన్ ట్యాపింగ్ వల్ల జరిగిన అనర్థాలు ఇప్పటివరకు మీకు తెలంగాణ వైపే తెలుసు, ఇంకా బోల్డ్లు జరిగాయి పక్క రాష్ట్రంలో కూడా అవే.
పక్క రాష్ట్రంలో గూడా.
ఎగ్జాక్ట్లీ ఏంటంటే జగన్ షర్మిల విడిపోవడానికి కారణం కూడా కేసీఆర్, తెలుసా మీకు?
ఓకే.
షర్మిల ఇక్కడికి వచ్చి పార్టీ పెట్టిందా?
అవును.
అసలు ఈమె ఎజెండా ఏంటా తెలుసుకుందామని ఈమె ఫోన్ ట్యాప్ కూడా ట్యాపింగ్లు చేశారు.
ఓకే. ఆ!
ఈమె ఫోన్ ట్యాపింగ్ చేస్తే వీళ్ళ కుటుంబ విషయాలన్నీ నాకు తెలిసాయి. కుటుంబ విషయాలన్నీ నాకు తెలిసిన తర్వాత తీసుకెళ్ళి ఆయనకు చెప్పాడు, ఇట్లా చేస్తుంది మీ చెల్లి అని.
హ్మ్.
ఎందుకంటే ఈయనకి ఆయనకు ఆల్రెడీ మళ్ళీ లిక్కర్ భాగోతం ఉంది, అది రేపటి బయటకు వస్తుంది, ఇప్పటిదాకా ఇంకా రాలా.
అవును. రాలేదు.
ఇక్కడ లిక్కర్ స్కామే ఉంది కానీ ఏపీలో కూడా పెద్ద లిక్కర్ స్కామ్ జరిగింది, దాంట్లోనూ కేసీఆర్ పాత్ర ఉంది, బీభత్సంగా ఉంది.
అది.
సో అది ఇంకా బయటికి రాలే, రేపల్లిండి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈమె ఎందుకు ఇక్కడికి వచ్చింది, నన్ను ఎందుకు టార్గెట్ చేసిందని తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ చేశాడు.
ఓకే.
ఆమె వచ్చిన విషయం పక్కన పెట్టేసి వీళ్ళకి ఆంధ్ర రాజకీయాలతో వాళ్ళ అన్నకున్న సంబంధాలు, ఈమె సీక్రెట్గా మాట్లాడుకునేటివి ఇవన్నీ కూడా ట్యాప్ చేసి ఆయనకు అప్పచెప్పి వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టాడు.
ఆయనకి పంపించా. ఓకే.
ఇది ఓవరాల్గా జరిగింది ఫోన్ ట్యాపింగ్ వల్ల.
ఆ! ఓకే.
తమిళసై గారి ఫోన్ ట్యాప్ చేశాడు, Governor phone tap చేశాడు, హైకోర్టు జడ్జిల ఫోన్ ట్యాప్ చేశాడు, ఇంకేంటో
హ్మ్. Governor phone. సార్ ఫోన్ ట్యాపింగ్ చేస్తే అవతల వాళ్ళకి తెలీదా సార్? వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చే కొంచెం నాకు కొంచెం
అదేదో ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకున్న మిషన్లు ఈ మధ్యకాలంలో తెలియదు, ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అన్నీ సుసాధ్యం.
ఓకే.
ఇప్పుడు సీ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడో ఉన్నావు, నీ బ్యాంక్ అకౌంట్ తెలియాలంటే అసలు నువ్వే అప్పుడప్పుడు మర్చిపోతావు అకౌంట్ నెంబర్ చూసుకోవడానికి మళ్ళీ.
హ్మ్. అవును.
అలాంటిది సింపుల్గా ఒక ఓటీపీ కొట్టగానే నీ అకౌంట్లో డబ్బులు మాయమైపోతాయి. ఎలా అంత టెక్నాలజీ వచ్చింది, ఫోన్ ట్యాపింగ్ ఎంత దాని ముందు జస్ట్.
అవును. ఓకే.